హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియోలో మామిడికాయ ఊరగాయని చూపించబోతున్నానండి. అమ్మ మామిడికాయ ఊరగాయ చాలా ఈజీగా పెట్టేస్తుందండి. కొత్తగా పెట్టుకునే వాళ్ళకి కూడా క్వాంటిటీ కొలతలు చాలా ఈజీగా ఉంటాయన్నమాట. ఇవి మన తోటలోని రసాల కాయలండి. రసాలు పండాక ఎంత తీయటి రుచితో ఉంటాయో పచ్చిగా ఉన్నప్పుడు కూడా అంతే పుల్లగా ఉంటాయండి. ఊరగాయకు కూడా చాలా టేస్టీగా ఉంటాయి ఈ మామిడికాయలు. ఇంక ఇవి కోసినప్పుడు సొనలాగా కారుతుంది కదా, వాటిని అన్నీ మంచిగా కడిగేసుకొని శుభ్రంగా తుడిచి ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత ఇలా మధ్యలో ముట్టుతో సహా కట్ చేసేసుకుంటున్నాము. కాస్త చిన్న చిన్న ముక్కలే కొయ్యమన్నారమ్మ, వేస్ట్ కాకుండా ఉంటాయనేసి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాము. పక్కన సింధు కట్ చేస్తుంది. ఈ వీడియో తీసి చాలా రోజులైందండి, కానీ కొంచెం కారణాల వల్ల వీడియోస్ పోస్ట్ చేయలేదు నేను ఈ మధ్యకాలంలో, లాంగ్ వీడియోస్. ఇక సరి పెడదాము, ఎవరికైనా ఉపయోగపడుతున్న తర్వాత అయినా అనేసి ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. చాలా ఈజీ అండి. ఇలా కట్ చేసేసుకున్నాక ఈ చెమ్ముతోటి కొలత చెప్తుంది. మామూలుగా అయితే కిలో ముక్కలకి పావు కిలో చొప్పున కళ్ళుప్పు, పావు కిలో చొప్పున కారం ఇలా చెప్పిందనమాట. ఇంకా మనకి కొలతలు లేని వాళ్ళకి ఇట్లా ఒక చెమ్ము నిండా 4 చెమ్ములకి ఒక్క చెమ్ము లెక్కన కళ్ళుప్పు తీసుకోమందనమాట. ఇట్లా ఒక 4 చెమ్ములు వచ్చాయండి. 4 చెమ్ములకి ఒక చెమ్ము లెక్కన కళ్ళుప్పు. ఈ కళ్ళుప్పు ఇంకా ఒక 2-3 స్పూన్ల పసుపు, వీటి రెండింటిని వేసేసి బాగా కిందకి పైకి కలియబెట్టేసి ఊరపెట్టేసుకోవాలండి. ఒక 2-3 డేస్ ఊరనిచ్చేసాక ఇంకా అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. ఇట్లా రెండింటిని వేసేసి బాగా కిందకి పైకి బాగా ఇట్లా ఎగరేస్తున్నారు చూసారా. ఇట్లా మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే కూడా 2 పూట్ల కదుపుతూ ఉండాలన్నమాట, పైకి కిందకి. అప్పుడు మంచిగా ఉప్పు పసుపు దెబ్బలకు పట్టుకుంటుందండి. ఆ తర్వాత కారం కూడా ఉప్పు ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంతే క్వాంటిటీలో కారం తీసుకోవాలన్నమాట. ఇక ఆవాలు 100 గ్రాములు, అంటే కిలో క్వాంటిటీకి 100 గ్రాముల ఆవాలు, 50 గ్రాములు మెంతులు, ఒక 2-3 స్పూన్లు జీలకర్ర. మెంతులు జీలకర్రను మాత్రం లైట్గా వేపుకోవాలండి. ఆవాలు మాత్రం పచ్చివే. మూడింటిని కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది ఈ పొడి మొత్తం ఆ చెమ్ములో హాఫ్ చెమ్ము వచ్చేలాగా ఉండాలన్నమాట పొడి అనేది. ఇక ఆ తర్వాత 2 రోజుల తర్వాత ఊరిపోయి ఉంటాయి కదా దబ్బలు, అప్పుడు ఆవపిండి అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఒక 100 గ్రాములు వచ్చేలాగా ఒలుచుకోవాలండి. ఆ వెల్లుల్లిపాయలు, కాస్త ఇంగువ, ఇంకా ఒక చెమ్ము నిండా కారం, 4 చెమ్ములకు ఒక చెమ్ము కారం అని చెప్పాను కదా, ఆ కారం కూడా వేసేసి మొత్తాన్ని మంచిగా కలిపేసుకోవాలండి.
మొత్తం బాగా కలిపాక ఆ ఉప్పులోని వాటర్ బాగా ఊరే చూసారా, ఇలా చేసుకుంటే గుజ్జు బాగా వస్తుందండి. చాలా ఈ ఆవపిండితో గుజ్జు బాగా వస్తుందన్నమాట. ఇంకా తర్వాత ఇక్కడ వాడిన ఆయిల్ వచ్చేసి గానుగ నుంచి తీసుకొచ్చిన వేరుశనగ ఆయిల్ వాడిందండి అమ్మ. వేరుశనగ నూనె బాగా కమ్మటి రుచితో ఉంటుందండి, ఎంత టేస్టీగా ఉంటుందో. ఇక పిల్లలకి ఇది అయిపోయే వరకు ఇంక రోజు ఇదే పెట్టమంటారు మా పిల్లలు. చాలా బాగుంటుందండి టేస్టీగా. కొత్తగా చేసుకునే వాళ్ళు ట్రై చేయొచ్చు, ఈజీగా చేసుకోవచ్చు కదా. ఇంకా వేడి వేడిన అన్నంలో కలిపేసి మా పాపకు ఒకటి ఒక ముద్ద టేస్ట్ చూపిస్తున్నానండి. అదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.